అంటే ఈ రకంగా ఒక్కటి కాదు, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సెక్రటరియట్లో లంకె బిందెలు ఉన్నాయి అనుకోని వచ్చిన, ఈడ ఖాళీ బిందెలే దొరుకుతున్నాయి అంటుండు. సెక్రటరియట్లో లంకె బిందెలు ఉంటాయే? లంకె బిందెలు ఏడ దొరుకుతాయి? ఎక్కడ దొరుకుతాయి? పాడుబడ్డ బంగ్లాలలో దొరుకుతాయి, బూత్ బంగ్లాలలో దొరుకుతాయి. మరి ఆయనకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందో నాకే తెలియదు ఇక. అంటే దీన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఒక వాళ్ళకు కూడా అర్థమైంది, అసలు గెలుస్తాం అనుకోలే వాళ్ళు. ఏది పడితే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ చేసేటట్టు లేమనో కొత్త రాగం అందుకున్నారు ఇక. అయ్యో అన్ని అప్పులే అయిపోయినాయి, మొత్తం అప్పులు ఉన్నాయి, ఏం అప్పులు, అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం. రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ లేని అప్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పులుగా చెప్పే ప్రయత్నం, ఒక గోబెల్స్ ప్రచారం చేసే ప్రయత్నం. మొన్న మరి ఇదే కిరణ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పోయి ఆడపోయి నిర్మలా సీతారామన్ కలిసి జర ఇంకో పదకొండు వేల కోట్ల అప్పుకు పర్మిషన్ ఇయ్యవా అని దరఖాస్తు పెట్టిండా లేదా? దరఖాస్తు పెట్టిండు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు, పదకొండు వేలు దేనే తెచ్చిండు. ఇప్పుడు మూడు వేలేమో కరెంట్ వాళ్ళు తెచ్చిండ్రు, పదకొండు వేలేమో వీళ్ళు కిరణ్ వీళ్ళు ఆర్థిక డిపార్ట్మెంట్ తెచ్చింది. అంటే ఇప్పటికీ పద్నాలుగు వేల కోట్ల అప్పు చేసిండ్రు రెండు నెలల్లో. మనమేమో బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇదంతా కూడా మీరు గమనిస్తే ఒక స్పష్టత కనబడుతుంది వాళ్ళది, ఎట్లా ఇవి ఎగ్గొట్టాలి అనే ఆలోచనకు ప్రయత్నం చేస్తుండ్రు.